హలో అండి, welcome to Tanvi Talks. ఇవాళ ఈ వీడియోలో పిడుగురాళ్ళ దగ్గర ఉన్న దేవరంపాడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మా పాప పుట్టెంటుకల కోసం అయితే అక్కడికి వెళ్తున్నామండి. పెద్దవాళ్ళ నుంచి కూడాను అక్కడనే జరుగుతుందనమాట. సో ఆ పెద్దవాళ్ళు ఏంటంటే వెళ్తూ వెళ్తూ ప్రభని కట్టుకొని అలా తీసుకెళ్తారనమాట. సో ఆ ఆచారం అనేది పోకుండా సో మా పిల్లలకి కూడాను ఇలాగా చిన్న ప్రభలాగా అయితే చేసుకొని తీసుకొని వెళ్తున్నామన్నమాట. సో దొరికిన ఐటమ్స్ కొన్ని ఇలా తెచ్చుకొని ఇంట్లోనే చిన్న ప్రభలాగా అయితే మేము ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. షీట్ అయితే అంటించేసేసి మనకి కావాల్సిన దేవుళ్ళ స్టిక్కర్స్ అయితే వాటి మీద అంటించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా షీట్ మీద ఇప్పుడు మనము కలర్ పేపర్ అయితే అంటించుకుందామండి. ఇలాగా కలర్ పేపర్ అయితే అతికించుకొని దాని మీద దేవుళ్ళ ఫొటోస్, ఇక్కడ నేను వెంకటేశ్వర స్వామి అలాగే వినాయకుడిని ఫొటోస్ అయితే అంటించుకొని ఇలాగ పూల దండతోటి ప్రభ అయితే రెడీ చేసుకున్నాం అనమాట. చూడండి, ఇక్కడ ఎంటర్ అవుతున్నాం అనమాట దేవరంపాడు అనే విలేజ్లోకి అనమాట. మనకి ఇక్కడ రైట్ సైడ్ చూస్తే దేవరంపాడు విలేజ్ అని ఉంటుందండి. వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అన్నమాట. చిన్న విలేజ్ అనమాట. సో స్వామివారు అయితే ఈ సరౌండింగ్స్ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ కూడాను వెంకటేశ్వర స్వామి అంటే ఒక నమ్మకం అనమాట. చూస్తున్నారు కదా, ఇది దేవరంపాడు అనే విలేజ్ అండి. చూస్తున్నారు కదా, చిన్న రోడ్ అనమాట. ఇక్కడ ఇల్లులు కూడాను ఎక్కువ ఉండవు అనమాట అండి. సో ఇలాగా వెళ్తూ ఉండంగా ఒక ప్రాంతానికి వెళ్ళిన టెంపుల్ సరౌండింగ్స్లో అయితే అసలు హౌసెసే ఉండవు అనమాట. చుట్టూ చూస్తున్నారు కదండి, చుట్టూ కూడా చెట్లే అనమాట. ఒక కొండ ప్రాంతం అనే చెప్పచ్చు ఇదంతా కూడాను. దేవరంపాడు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. చూస్తున్నారు కదండి, చుట్టూ కూడాను చెట్లే అనమాట. కొండ మీద ఇలా స్టెప్స్ ఉంటాయి అన్నమాట. కొండ మీద వెంకటేశ్వర స్వామి అయితే ఉంటారనమాట. చూస్తున్నారు కదండి, చుట్టూ మేము వెళ్ళింది శనివారం కాబట్టి ఇంకొంతమంది జనాలు అయితే ఉన్నారనమాట. నార్మల్ డేస్లో అయితే ఇక్కడ ఎవరు కూడా జనాలు అయితే ఉండరనమాట. ఇక్కడ పిల్లల కోసం అయితే పార్క్ అయితే ఏర్పాటు చేశారనమాట. ఇది రీసెంట్ టైమ్స్లోనే కట్టారనుకుంటాను నేను, నాకు తెలిసి. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసేసి కాలువ అనమాట. ఇక్కడే స్నానాలు అయితే ఎవరికైతే ఇంటి తలనీలాలు ఇస్తారో వాళ్ళు స్నానాలు చేసే వాగనమాట. ఇలా ఇది వచ్చేసేసి తలనీలాలు ఇచ్చే ప్లేస్ అనమాట. అవడం వల్ల అది క్లోజ్ చేసేసారనమాట ఆ ప్లేస్ అనేది. సో ఇక్కడ మేమైతే 10:30, 11 కల్లా ఇక్కడికి మేము రీచ్ అయిపోయామన్నమాట. సో వెంటనే ఇక్కడికి వచ్చిన తర్వాత పొంగల్ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇవాళ శనివారం కాబట్టి ఇక్కడ అన్నప్రసాదాలు అయితే జరుగుతున్నాయి అన్నమాట. ప్రతి శనివారం కూడాను ఇక్కడ అన్నప్రసాదం అయితే జరుగుతుందంట. అయితే పొంగల్ పెట్టేసేసుకొని ఇలాగా పైకైతే వెళ్తున్నాం అనమాట. నాకు ఇక్కడైతే ఒక 100 స్టెప్స్ అయితే ఉండొచ్చు ఇంచుమించుగా ఇక్కడ మనకి. ఇలాగా పైకి వచ్చిన తర్వాత స్వామివారికి ఇక్కడ పైన ప్లేస్ అయితే ఇలా ఉందన్నమాట. ఇలాగ లోపలికైతే వెళ్తున్నామండి. ఇక్కడ దేవరంపాడు వెంకటేశ్వర స్వామి వారు ఎలా వెలిసారు అనేది ఇప్పుడు మీకు నేను తెలియజేస్తానన్నమాట. సో కొండ, ఇది కొండ ప్రాంతం అంటున్నాం కదండి. కొండను కొడుతూ ఉండంగా మనకి వెంకటేశ్వర స్వామి అయితే దర్శనమిచ్చారనమాట. మీరు చూస్తే గనక ఇక్కడ వెంకటేశ్వర స్వామి రాయి రూపంలో ఇక్కడ దర్శనమిస్తారనమాట. ఇక్కడ రాయి రూపంలో మనకి వెంకటేశ్వర స్వామి అయితే దర్శనమిస్తారనమాట. మీరు చూస్తే గనక స్వామివారి పైన కప్పు అనేది ఉండదనమాట. సో 2-3 సార్లు ఆ కప్పు వేశారనమాట. కానీ అది గాలికి వచ్చినప్పుడు, గాలి వాన వచ్చినప్పుడు కప్పు అనేది ఎగిరిపోతుందనమాట. సో ఇలా కాదు అనేసేసి స్వామివారి పైన తప్పించి చుట్టూ గుడి టెంపుల్ అంతా కూడా మనకి కప్పు అనేది, పై కప్పు అనేది ఉంటుందన్నమాట. స్వామివారి పైన ఎలాంటి కప్పు ఉండదన్నమాట. వాన వచ్చినా కానీ ఎండ వచ్చినా కానీ స్వామివారిని అలాగే తడుస్తూ ఉంటారనమాట. సో ఇక్కడ స్వామివారి ప్రత్యేకత అండి ఇది. స్వామివారిని వచ్చి ఏ కోరిక కోరితే అది స్వామివారు మనకి నెరవేరుస్తారని ఒక నమ్మకం అయితే ఉంది అనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు అంత నమ్మకం అనమాట. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేసేసి ఇక్కడ విగ్రహాలు ఉంటాయి అన్నమాట. ఇది ఈ ఆలయం వాళ్ళు ప్రతిష్ఠించినవి అనమాట ఈ విగ్రహాలు. చూస్తున్నారు కదా, ఈ విగ్రహాలను ఆలయం వాళ్ళు ప్రతిష్ఠించిన విగ్రహాలు అనమాట ఇవన్నీ కూడాను. మెయిన్ విగ్రహం అయితే ఇందాక చూసారు కదా, రాయి రూపంలో ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారు అయితే దర్శనమిస్తారనమాట. సో బయటకు వచ్చిన తర్వాత చుట్టూ కూడా టెంపుల్ చూస్తున్నారు కదండి, పైన కొండ మీద ఇలా ఉంటుందన్నమాట టెంపుల్ అనేది. సో ఇక్కడ వేప చెట్టు దగ్గర అయితే ఎవరి నమ్మకం కొద్దీ వాళ్ళు ఇక్కడ పూజలు చేసుకుంటూ అండ్ అలాగే ముడుపులు కట్టుకుంటూ ఉంటున్నారనమాట.
సో ఇలాగైతే ఉంది. అండ్ అలాగే కిందకి రాగానే ఇక్కడ మనకి ప్రసాదాలు కానివ్వండి అండ్ అలాగే బొమ్మలు ఇవైతే ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. Thanks for watching.